RK24 టాక్స్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో మున్సిపల్ అధికారులు ఆక్రమణల తొలగింపు ప్రక్రియను కొనసాగిస్తున్నారు. దీన్ని ప్రజలు కూడా స్వాగతిస్తున్నారు. ముఖ్యంగా జనాభా పెరుగుతున్నప్పటికీ మార్కాపురం పట్టణంలో వీధులు విశాలంగా లేకపోవడంతో ఎక్కడికక్కడ ట్రాఫిక్ స్తంభిస్తున్న పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో గత కొన్ని రోజుల క్రితం కాలేజీ రోడ్డు, కంభం రోడ్లో encroachments మొత్తం తొలగించారు. చాలా వరకు విశాలమైన ప్రదేశం ఏర్పడింది. అయితే ఆ కాలువల వరకు రోడ్డు విస్తరణ చేయకపోవడము, స్తంభాలు మార్చకపోవడంతో ఇవన్నీ కూడా బోసిపోయినట్టు కనపడుతున్నాయి. మళ్ళీ ఆక్రమణలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఇక తాజాగా శనివారం రాజాజీ వీధిలో encroachments కోసం మున్సిపల్ అధికారులు పూనుకున్నారు. స్థానికంగా ఉండే వ్యాపార వర్గాలు వీళ్ళందరూ కూడా మున్సిపల్ చైర్మన్ చిర్లంచిర్ల బాలమురళీకృష్ణను కలవడంతో 2 రోజులు వాయిదా వేయాలి, ఈ 2 రోజులు వారే ఆక్రమణ తొలగించుకుంటారు, అలా కాని పక్షంలో మీరు తొలగించవచ్చు అని చెప్పి చైర్మన్ చెప్పిన సూచన మేరకు మున్సిపల్ అధికారులు దాన్ని కాస్త పోస్ట్ పోన్ చేశారు. రాజాజీ వీధిలో కూడా కాలువ దాటి 5 అడుగులు 6 అడుగులు వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి, చాలా చోట్ల ఉన్నాయి. వీటిని మొత్తం తొలగిస్తే కాస్త విశాలమైన రోడ్డు ఏర్పడుతుందనేది ఇక్కడ ప్రజల యొక్క అభిప్రాయం. ఇక మార్కాపురం ఇలవేల్పు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి యొక్క దేవాలయం చుట్టూ 4 మాడావీధులు ఏవైతున్నాయో ఈ 4 మాడావీధులు రథం బజారు, అమ్మవారిశాల బజారు, అదేవిధంగా పాత బస్టాండ్ ఏరియా, నాయుడు బజారు. ఈ 4 బజార్లకు సంబంధించి 4 మూలల్లో ఆగ్నేయం, ఈశాన్యం, వాయువు, నైరుతి 4 మూలల్లో 4 కాళ్ళ మండపాలు ఉన్నాయి. ఈ మండపాలు ఏవైతున్నాయో ఒకప్పుడు బాహ్యంగా కనిపించాయి. స్వామివారి యొక్క ఊరేగింపు లేదా స్వామివారి సంబంధించిన ఉత్సవం జరుగుతున్నప్పుడు అయినా అపచారం జరిగితే ఇక్కడ స్వామివారు సేద తీరేవారు. అందుకని అప్పుడు రాయలవారి కాలంలో ఈ 4 మండపాలు అట్లా ఏర్పాటు చేశారు. ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా ఉత్సవాలప్పుడు కూడా ఏమైనా ఇబ్బంది వచ్చినా లేదా అక్కడ కాసేపు స్వామివారి నుంచి ఆ తర్వాత మళ్ళీ ఊరేగింపు చేసేవారు. ఆక్రమణలు ఎక్కువ కావడంతో చాలా అంటే ఈ మూడింటిలో దగ్గర దగ్గర 2 అయితే కనిపించని పరిస్థితి. ముఖ్యంగా రీడింగ్ రూమ్ సెంటర్లో అవుతుందో, ఇక్కడ రీడింగ్ రూమ్ అంటే నైరుతికి సంబంధించిన మూలలో ఉండే ఒక మండపం, ఇది పూర్తిగా దుకాణాల లోపలికి వెళ్ళిపోయింది. అటు ఇటు దుకాణాలు రావడం, ముందు పక్క కూడా ఎంక్రోచ్మెంట్ చేసి షాపులు అడ్డం పెట్టడంతో ఆ యొక్క మండపం అసలు కనిపించే పరిస్థితి లేదు. ఇక దోర్నాల బస్ స్టాండ్లో ఉండేదైతుందో అది గతంలో ఎంక్రోచ్మెంట్లో ఉండేది, ఈ తర్వాత కాస్త అది బయటకు వచ్చింది. నీట్గా చేయడంతో చాలామంది అక్కడ కూర్చోవడం, సేద తీయడం జరుగుతుంది. శివాలయం సంబంధించిన ప్రాంతంలో ఉండేది కూడా బయటికి బాగానే ఉంది. అయితే కమలా క్లాత్ ఎంపోరియం దగ్గరలో ఉన్నటువంటి ఆగ్నేయ దిశలో ఉన్నటువంటి ఏదైతే మండపం ఉందో అది కూడా షాపుల మధ్యలోకి వెళ్ళిపోయింది. అక్కడ కూడా పూర్తిగా ఎంక్రోచ్మెంట్ చేసి 4 మండపాలు కనపడేటట్టు చేయాలని చెప్పేసి భక్తులందరూ కూడా ప్రగాఢంగా కోరుతున్నారు. మున్సిపల్ అధికారులు ఎట్లాగూ పని ప్రారంభించారు కాబట్టి పనిలో పనిగా ఎంక్రోచ్మెంట్లో భాగంగా ఈ నాలుగు మండపాలను కూడా బయటి ప్రపంచానికి కనిపించేట్టు చేస్తే అదే 10,000 అంటూ చాలామంది భక్తులు అభిప్రాయపడుతున్నారు. అధికారులు ఆ దిశగా అడుగులు వేద్దామని ఆశిద్దాము. ఎనీహౌ, కూటమి ప్రభుత్వం తీసుకున్న ఒక అద్భుతమైన నిర్ణయంగా ఈ ఎంక్రోచ్మెంట్ చెప్పుకోవచ్చు. మార్కాపురం పట్టణం విశాలంగా ఉండాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో జిల్లా ఏర్పడబోయే పరిస్థితి, జిల్లా కేంద్రం రహదారులు సరిగా లేకపోతే, ఇరుకిరుకు రోడ్లు ఉంటే జిల్లా కేంద్రానికి అది తోగదు. కాబట్టి ఖచ్చితంగా ప్రధానమైన రహదారులు ఇక్కడ ఖచ్చితంగా ఎంక్రోచ్మెంట్ జరగాలి. అదేవిధంగా సత్యనారాయణ స్వామి గుడి బజార్ ఏదైతే ఉందో, అంటే మున్సిపల్ కార్యాలయం దగ్గర నుంచి సిఎన్టీ హాల్ పోయే రూట్ దాకా అది విపరీతమైన ఎంక్రోచ్మెంట్ ఉంది. కనీసం ఒక పెద్ద బస్సు వెళ్తే బస్సు వెళ్ళే పరిస్థితి లేదు. ఆటోలు లేదా చిన్న చిన్న కార్లు మాత్రమే కష్టంగా వెళ్ళగలవు. కాబట్టి ఇక్కడ ఎంక్రోచ్మెంట్ కూడా ముందు సూచించి కాలువ వరకు హద్దు పెట్టి తొలగిస్తే చాలా బాగుంటుంది అనేది ప్రజల యొక్క ఆకాంక్ష, అభిప్రాయం కూడా. ఆ దిశగా అధికారులు, అదేవిధంగా అధికార పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు కూడా కృషి చేస్తారని ఆశిద్దాము. Thank you for watching RK24 Talks.